ఈ నెల 17న తెలంగాణ విలీన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని డిమాండ్ చేశారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ఎంఐఎంకు భయపడి గత ప్రభుత్వాలు విలీన దినోత్సవాన్ని జరపలేదని గుర్తు చేశారు. అలాగే సీఎం రేవంత్ అయినా ఉత్సవాలను అధికారికంగా నిర్వహించాలని కోరారు. కర్ణాటక, మహారాష్ట్రలో ఉత్సవాలు నిర్వహిస్తున్నప్పుడు తెలంగాణకి ఏమైందని ప్రశ్నించారు.
ఇప్పుడు మహారాష్ట్ర చేస్తున్నారు, కర్ణాటక చేస్తున్నారు. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ కర్ణాటక మహారాష్ట్రలో పాల్గొన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం అధికారపూర్వకంగా ఉత్సవాలు చేస్తూ ఉంది, సన్మానం చేస్తూ ఉంది. మరి మన నడిబొడ్డు ఉండే తెలంగాణ విముక్తి విలీనం చేసిన తర్వాత ప్రభుత్వం ఎందుకు చేయడం అనుకున్నాం. అంటే ఎవరు చేయడానికి సిద్ధంగా లేదు. తెలంగాణ సాధికారత గురించి మెచ్చుకుంటూనే అధికారపూర్వకంగా మేము చేయమంటారు. అంటే ఎందుకు చేయమంటున్నారు? వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే ఎంఐఎం వాళ్ళు మీరు అది చేస్తే మేము ఒప్పుకోమని చెప్పేసి అడ్డం కొడతా ఉన్నారు. అందువల్ల రాజశేఖర్ ఉన్నప్పుడు చేయలేకపోయాడు, chandrababu చేయలేకపోయాడు, kcr అయితే నేను వచ్చి టీఆర్ఎస్ రాగానే అధికారపరంగా బ్రహ్మాండం చేస్తానని చెప్పేసి గొప్పలు చెప్పాడు. కానీ ఆయన చేయలేకపోయాడు. ఇప్పుడు